హలో అండి, welcome to Harini's cookings. ఈరోజు మనం అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అని అంటారండి, వాటి గురించి అయితే కారప్పొడి ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. హార్ట్ పేషెంట్స్కి, షుగరు ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి, చెడు చెడు కొలెస్ట్రాల్ తగ్గించి వెయిట్ లాస్ అవ్వడానికి ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మార్నింగ్ టైంలో మనం బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఆఫ్టర్నూన్ కానీ ఎప్పుడైనా రైస్లో కానీ తీసుకోవచ్చు. సో చూసేద్దాం. ఇప్పుడు అవిసె గింజలను అయితే మాత్రం నేను మూడు కప్పులు అవిసె గింజలు తీసుకున్నాను. వాటికి కప్పున్నర ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, వెల్లుల్లి, యాభై గ్రాములు ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. ఇవి చాలా కారం కాబట్టి నేను ఒక ఐదు ఆరు మిరపకాయలు తీసేసాను. సో మీరు కారం లేకపోతే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అవిసె గింజల్ని ఇలా వేయించుకోవాలండి, పొడిగా వేయించి పెట్టుకోవాలి. ఇలా చిట్ప చిట్పట్మని సౌండ్ వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. సెవెన్ టు టెన్ మినిట్స్ పడుతుంది వేయించడానికి. బాగా ఎక్కువ వేగనివ్వద్దు, బ్లాక్గా చేదొచ్చేస్తాయండి. తర్వాత నెక్స్ట్ మనం ఈ ఎండుమిర్చిని కూడా ఇలా వేసుకుని వేయించుకోవాలి. బాగా వేగనివ్వాలన్నమాట అండి. వేయించుకుని పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ రెడీగా చేసి ఉన్న దా మిగతావి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్ లేకుండానే పొడిగా మనం వేయించి పెట్టుకోవాలండి. కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నది వేసుకోవాలి. తడిగా వేసుకుంటే త్వరగా పాడవద్దు అనమాట. సో ఆ కడిగి ఆరబెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. కారపొడి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఇలా మనం కరివేపాకు ఇలా నలపగానే ఇలా పొడిగా రావాలన్నమాట. సో ఇప్పుడు వేయించి పెట్టుకున్న అవిసె గింజల్ని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మన మనం సరిపడినంత ఉప్పు వేసుకోండి. వేసుకుని మిగతావి ఎండుమిర్చి అవి కూడా వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలా పొడి పొడి చేసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా పౌడర్ వస్తుంది. ఇలా విడివిడిగా పౌడర్ చేసుకుంటే కాస్త మనకి కొంచెం బరకగా వచ్చేలా చూసుకోండి. బాగా మిక్స్ అవుతాయండి, బాగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. సో రెండు పొడులు ఇప్పుడు ఎండుమిర్చి పౌడరు, ఇప్పుడు అవిసె గింజలది రెండు కూడా యాడ్ చేసేయండి. కలిపేసుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ అవిసె గింజల పౌడరు తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ మనకి. సో తాలింపు కోసం ఇప్పుడు ప్యాన్ ప్యాన్ తీసుకుని గిన్నె తీసుకుని ఇలా ఆయిల్ వేసుకుని ఒక స్పూను వెల్లుల్లి ఇలా కొంచెం మనం చితక్కొట్టి వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది అప్పుడు. తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలా తాలింపులు అన్నీ కూడా వేసుకుని చక్కగా దోరగా వేగిన తర్వాత మనం ఈ అవిసె గింజల పౌడర్లో తీసేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ అవిసె గింజల పొడిలో ఇలా కలిపేసుకోవడం అండి. ఇంతేనండి, ఇలా ఈజీగా అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది కదా, సో తప్పకుండా అందరూ కూడా ట్రై చేసేయండి, హెల్తీగా ఉండండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.